మనం ఎవరికైనా ఎంత అవైలబుల్‌గా ఉంటే అంత చీప్ అయిపోతాం. నిజం చెప్పాలంటే మనం ఎంత అవైలబుల్‌గా ఉంటే మన విలువ అంత తక్కువగా మారుతుంది. ఇది మనకు చాలా కఠినంగా అనిపించొచ్చు. కానీ ఇది మీ జీవితాన్ని మార్చే నిజం. ఎవరు పిలిచినా వెంటనే వెళ్ళిపోతున్నారా? ఫోన్ కాల్ రావడమే లేటు. ఆ! నేనున్నాను రా అంటూ వెళ్ళిపోతారు. నీ పని, నీ టైం అన్నీ పక్కన పెడుతున్నావా? అయితే ఈ వీడియో నీ కోసమే. కొంతమంది ఉంటారు. వాళ్ళ అవసరం తీరే వరకు నిన్ను గుర్తుపెట్టుకుంటారు. నీ చుట్టూ తిరుగుతారు. మళ్ళీ నీ చేతులు, గడ్డం అన్నీ పట్టుకొని వాళ్ళ అవసరాలు తీరే వరకు మన చుట్టూ తిరుగుతూ అన్నీ వాళ్ళకు అనుగుణంగా మార్చేసుకుంటారు. మనం అనుకుంటాము, అబ్బా! వీడెంత మంచోడు, నాతో ఉన్నాడు కదా అని మనం ఏదో హెల్ప్ చేస్తాము. కానీ వాడు నువ్వెంత మంచిదానివి, నువ్వెంత మంచోడివి అన్న రీతిలో మనకి ఎత్తేసి పైకి నిన్ను గుర్తు కూడా పెట్టడు. తర్వాత వాళ్ళ అవసరం తీరిపోయినాక. వీడియో చివరి వరకు చూడండి. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరం, ఎలా దూరం ఉండాలి, ఎలా నో చెప్పాలి అన్నది మనం తెలుసుకుందాము.
ఎవరికైనా మనం అందుబాటులో ఉన్నామనుకోండి, వాళ్ళకి ఎంత చులకనగా చూస్తారో మనల్ని మీరు ఈ వీడియో చూస్తే తప్పకుండా తెలుసుకుంటారు. ఆ మాకు ఒకప్పుడు ఇలా జరిగిందే అని అనిపించవచ్చు కూడా. అందుబాటులో ఉండడం మానేయండి. అప్పుడే మీ విలువ వాళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడైనా గమనించారా? చుట్టూ ఎంత శబ్దం ఉన్నా మనసులో మాత్రం ఒక విచిత్రమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోనే మన హృదయం ఒక ప్రశ్న వేస్తుంది. ఎందుకు ఎప్పుడు నేనే? ఎందుకు ప్రతిసారి నేనే తగ్గాల్సి వస్తుంది? ఎందుకు ప్రతిసారి నేనే క్షమాపణ చెప్తున్నాను? ఎందుకు ఎదుటి వాడికి నా మీద రవ్వంతైనా పట్టించుకోకపోయినా నేను మాత్రం ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నాను? ఇది ఒక గంభీరమైన మానసిక సత్యం. ఏదైనా ఎక్కువగా అందుబాటులో ఉంటే దాని విలువ మార్కెట్లో పడిపోతుంది. వేదనకరమైన నిజం ఏంటంటే మీరు మీరే మీ విలువను తక్కువ చేసుకుంటున్నారు. మీరు మీరే మీరుని చౌక వస్తువులా మార్చుకుంటున్నారని ఈ వీడియోలో తెలపబడుతుందండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇది చేదు నిజం, కానీ ఇదే నిజం. మీ సత్యాన్ని, మీ జీవితాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి, గుర్తు చేసుకోండి. మీరు నిద్ర లేక గడిపిన ఆ రాత్రులను, ఈ మెసేజ్ నోటిఫికేషన్ చూసి నిద్రపోయిన వాళ్ళ కోసం మీరు వదిలేసిన మీ పనులను, మీ కలలను, మీ చదువును, మీ మనశ్శాంతిని కేవలం ఎవరో ఒకరు నువ్వు మంచివాడివి, మంచి ఆవిడవి అని చెప్పాలని, వాళ్ళ జీవితంలో మీకు కొంచెం స్థానం దొరకాలని ఎంత వాళ్ళ కోసం ఎన్ని పనులు చేస్తుంటారో. కానీ చివరికి మీకు ఏం దక్కింది? మీకు రావాల్సిన గౌరవం వచ్చిందా? మీరు కోరుకున్న ప్రేమ దొరికిందా? లేదా మీరు కేవలం ఒక ఎంపికగా మారిపోయారా?
అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకునే ఎంపికగా, పని ఉన్నప్పుడు తీసుకునే, పని అయిపోయిన తర్వాత మూలన పడేసే ఎంపికగా ఉంటారా? ఇంట్లో మూలన పడి ఉంటే పాత గొడుగులా, వర్షం వచ్చినప్పుడు మాత్రమే గుర్తుకు వచ్చే గొడుగు, ఎండ వస్తే మళ్ళీ మర్చిపోయే గొడుగు, ఇలా మనల్ని చూస్తారు. ఈరోజు మీరు సంవత్సరాలుగా మూసేసిన ఆ చీకటి గదిలో వెలుగు వేస్తున్నాము. సున్నితంగా కాకుండా ధైర్యంగా ఆ నొప్పిని తాకుతున్నాం. ఎందుకంటే గాయం మానాలంటే ముందు గాయాన్ని చూడాల్సిందే. ఇది సాధారణ వీడియో కాదు, ఇది ఒక అద్దం. ఈ అద్దంలో మీరు చూసే ముఖం మిమ్మల్ని భయపెట్టొచ్చు, కానీ అదే ముఖం మీ విముక్తిని దారి చూపిస్తుంది. మనిషి స్వభావం చాలా విచిత్రం. మన నుంచి దూరంగా పారిపోయే వాటి వెంటే మనం పరిగెడుతూ ఉంటాము. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అప్పటికప్పుడు కొంచెం నీరసంగా అనిపించవచ్చు. మనకేంటంటే తెల్లవారి క్యారేజీలు కట్టడం అన్నీ ఉంటాయి కదా లేడీస్కి. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, డ్యూటీలకి వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళ కోసం ఉంటూ వాళ్ళు ఏమీ రెడీ చేసుకోరు, తినకుండా వెళ్ళిపోతుంటారు. అలాంటప్పుడు ఈ జ్యూసరు చాలా బాగా పనిచేస్తుందండి. సొల్యూషన్ కూడా ఇది ఒక పోర్టబుల్ మినీ జ్యూస్ బ్లెండర్ అండి. ఇంట్లోనే కాదు, ఆఫీస్కి కూడా మీరు తీసుకెళ్ళి బ్యాగ్లో ఈజీగా పట్టేస్తుంది, వాడుకోవచ్చు. బ్యాగ్లో ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, ఎక్కువ ప్లేస్ కూడా పట్టదండి. ఫ్రూట్స్ వేసి బటన్ ఆన్ చేస్తే చాలు, చిటికలో ఫ్రెష్ హెల్దీ స్మూతీ రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనలీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తుంది కాబట్టి షేర్ చేస్తున్నాను. ప్రొడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పెడుతున్నానండి. మన దగ్గర సులభంగా దొరికే వాటిని మాత్రం తొక్కేస్తాము. గాలిలాగే ఊపిరి ఆగే వరకు గాలి విలువ తెలియదు. మీరు అదే చేశారు. మీరు మీన్ని గాలిలా మార్చుకున్నారు. ప్రతి చోట, ప్రతి సమయంలో, ప్రతి ఒక్కరి కోసం ఏ షరతు లేకుండా వాళ్ళ కోసం మీరు పరిగెడుతూనే ఉన్నారు. ఇదే మీరు చేసిన అతి పెద్ద తప్పు. ఇది తప్పు కాదు, మీ ఆత్మ మీద మీరు చేసుకున్న నేరం. చిన్నప్పటి నుంచి మనకు నేర్పారు, మంచి వాళ్ళగా ఉండరా, అందరికీ మంచిగా సహాయం చెయ్యు, ఎప్పుడు లేదు అనొద్దు. ఆ బోధన తప్పు కాదు, కానీ ప్రపంచం మారిపోయింది, మనుషులు మారిపోయారు, మీరేమాత్రం అక్కడే ఆగిపోయారు. ఒక పాత పుస్తకంలా అందరూ చదువుతారు, కానీ ఎవరు దాచుకోలేదు. మీ మంచితనాన్ని మీ బలహీనతగా మార్చుకున్నారు. మీ దయను మీ బంధనంగా చేసుకున్నారు. మీకు నిజంగా అనిపిస్తుందా ఎప్పుడూ అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళు మీకు దగ్గరవుతున్నారని? లేదు, అది వాళ్లకు మీ మీద గౌరవం చూపకపోవటానికి లైసెన్స్ ఇస్తుంది.
ప్రతి కాల్కు మొదటి రింగుకే స్పందించేస్తే, ప్రతి మెసేజ్కు సెకండ్లో రిప్లై ఇస్తే, వాళ్ళు అడగకముందే వాళ్ళ పని చేస్తే, మీరు తెలియకుండానే ఒక ప్రమాదకరమైన సందేశం పంపుతున్నారు. ఆ సందేశం ఏమిటంటే, నాకు నా జీవితం లేదు, నాకు నా హద్దులు లేవు, నేను ఖాళీగా ఉన్నాను, నీ ఇష్టానుసారం నడవడానికి సిద్ధంగా ఉన్నాను. హద్దులు లేని మనిషిని ఎవరు గౌరవిస్తారు మరి ఇలా చేస్తే? మూసిన తలుపులు ఉన్న కోటలే మనుషులను ఆకర్షిస్తాయి. దొరకడం కష్టమైన ఖజానాలకే విలువ ఉంటుంది. మీరేమో రోడ్డుపై పడేసిన రాయిలా మారిపోయారు, ఎవరికైనా తొక్కేయడానికి వీలైన రాయిలాగా. ఇది వినడం బాధగా ఉంటుంది, కళ్ళల్లో నీళ్లు తిరగొచ్చు. కానీ ఆ నొప్పిని అనుభవించండి. అదే మిమ్మల్ని మార్చే శక్తి. ఎందుకంటే ఎవరు పిలిచినా ఒక్క సెకండ్లో మనము వాళ్ళకి అందుబాటులో ఉంటాము. అలా ఉండొద్దు అని చెప్పటానికి ప్రయత్నం. మానసిక శాస్త్రం చెప్తుంది, అరుదైనదే విలువైనది. వజ్రాలు అరుదు కాబట్టే ఖరీదు. వజ్రాలు రాళ్ళ రోడ్డుపై పడి ఉంటే ఎవరైనా దాచుకుంటారా? మీ భావోద్వేగాలను, మీ సమయాన్ని, మీ శక్తిని మీరు రాళ్ళలా చల్లేస్తున్నారు. మీరు ఒక ఎమోషనల్ ఎమర్జెన్సీ బటన్ అయ్యారు. ఎవరికి ఒంటరితనం అనిపించినా మీ సహాయం కోసం వచ్చేస్తారు. హృదయం విరిగితే మీ దగ్గరకు వస్తారు. ఈగో తృప్తి కావాలంటే కొంచెం పొగడ్త ఇస్తారు. మీరేమో ఆనందంతో ఉబ్బిపోతారు. వాళ్ళు కొంచెం ఒరే నువ్వు చాలా మంచోడివిరా, నువ్వు చేస్తావురా అంటే చాలు, నాకు అవసరం ఉంది అనుకుంటారు. కానీ అది అవసరం కాదు, ఇది వాడుకోవటం అంటారు. ఇప్పుడే మార్పు మొదలవ్వాలి. ఈ యుద్ధం బయట వాళ్ళతో కాదు, మీ పాత మీతో. లేదు అంటే వాళ్ళు వదిలేస్తారు అనే భయంతో ఉన్న మీతో ఒక విషయం వినండి. మీ లేదు, నో చెప్పడం వల్ల వదిలేసిన వాళ్ళు మీ వాళ్ళు ఎప్పుడూ కారు. వాళ్ళు మీ అవునికి మాత్రమే అలవాటు పడ్డారు. అందుకని నో చెప్పడం నేర్చుకోవాలి. మీ అందుబాటును తగ్గించగానే ఒక కలకలం మొదలవుతుంది. మీరు మాయమయ్యేసరికి వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఇదే మానవ స్వభావం. చేతిలో ఉన్నప్పుడు విలువ తెలియదు, దూరమైతే బాధ మొదలవుతుంది. మీ శక్తిని ఒక కరెన్సీలా భావించండి. అది పరిమితమే. దానికి ప్రతిఫలం ఇవ్వని వాళ్ళ మీద ఖర్చు చేయడం ఆపేయండి. డిటాచ్మెంట్ అంటే సన్యాసం కాదు, అది భావోద్వేగ నియంత్రణ. ఇప్పుడు మీ రిమోట్ మీ చేతిలో ఉంది. ఎవరి మాటతోనూ కోపం రాదు, ఎవరి పొగడుతోనూ పొంగిపోరు అనమాట. ఎవరు పొగడేస్తే పొంగిపోరు. మీరు లోతైన సముద్రంలా మారుతారు. పైకి తుఫాన్లు ఉన్నా లోపల నిశ్శబ్దం. మీరు మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడితే ప్రపంచం అద్దంలా అదే గౌరవాన్ని తిరిగి ఇస్తుంది.
మీరు మిమ్మల్ని చెత్తగా భావిస్తే ప్రపంచం డస్ట్బిన్లా పడేస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఇప్పుడే ఈ క్షణం నుంచే మీ అందుబాటులో పరిమితం చేయండి. తక్షణమే స్పందించడం ఆపండి. మీ లేమితనాన్ని వాళ్ళకి అనుభవించం చేయండి. సర్వెంట్ నుంచి సామ్రాట్గా మారాలి. మీ హృదయం ఒక రాజదర్బారు, ధర్మశాల కాదు. అర్హత ఉన్న వాళ్ళకే లోపలి అనుమతించండి. మొదట్లో భయం వస్తుంది. నేను స్వార్థపరుడిని అయ్యానా అనిపించొచ్చు కూడా. కాదు, ఇది స్వార్థం కాదు. మీ self respect. మీ మీద మీకు ఫస్ట్ ప్రేమ అంటూ ఉండాలి. సెల్ఫ్ లవ్ లేనివాడు ఇతరులకు ప్రేమ ఇవ్వలేడు, భిక్ష మాత్రమే అడుగుతాడు. మీ శక్తిని తిరిగి తీసుకుంటే మీ నడక మారుతుంది. మీ ముఖంలో కాంతి వస్తుంది. మీరు ఇక వాళ్ళను సంతోష పెట్టటానికే కాదు, మీ లక్ష్యాల కోసం జీవిస్తారు. అప్పుడు విచిత్రంగా ప్రజలే మీ వెంట పడతారు. ఇది ఆకర్షణ నియమం. సూర్యుడు ఎక్కడికి వెళ్ళడు, అందుకే గ్రహాలు అతని చుట్టూ తిరుగుతాయి. మీ జీవితానికి మీరు సూర్యుడే అవ్వాలి. వాళ్ళు తిరిగి వస్తే గెలుపు కాదు, వాళ్ళు వచ్చినా రాకపోయినా మీకు తేడా లేకపోతే అదే నిజమైన విజయం. మీరు మేల్కొన్నారు. మేల్కొన్న మనిషి ఎప్పుడూ బానిస కాదు. మీ మౌనాన్ని మీ ఆయుధంగా మార్చుకోండి. తక్కువ మాట్లాడండి, ఎక్కువ గమనించండి. నకిలీ వాళ్ళు దూరం అవుతారు. అది శుభ్రత, కొత్త జీవితం ప్రారంభం. మీ విలువలు గుర్తించండి. మీరు ఒంటరిగా కూడా సరిపోతారు. చాలా ప్రత్యేకమైన వారు. ఇది ముగింపు కాదు, ఇది మీ అసలు కథ ప్రారంభం. ఇప్పటికైనా అర్థమైందా? అర్థం చేసుకోండి చక్కగా. మీ విలువ ఎవరు గుర్తు పెట్టుకుంటే కాదు, మీరు మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటేనే మీ గౌరవం పెరుగుతుంది. ఎప్పుడూ అందుబాటులో ఉండటం మంచితనం కాదు, అది మీరే మీ విలువను తగ్గించుకోవటం. మీ సమయం ఖరీదైనది, మీ భావోద్వేగాలు విలువైనవి, మీ శక్తి పరిమితమైనది. ఇకపై అందరికీ కాదు, అర్హత ఉన్న వాళ్ళకే అందుబాటులో ఉండండి. వాళ్ళు తిరిగి వస్తే గెలుపు కాదు, వాళ్ళు వచ్చినా రాకపోయినా మీకు తేడా లేకపోతే అదే నిజమైన విజయం. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మీ మౌనాన్ని మీ శక్తిగా మార్చుకోండి. మీ జీవితం మీద మీరు రాజుగా ఉండండి.
ఈ వీడియోలో చెప్పిన మాటలు ఎవరినైనా ఉద్దేశించి చెప్పటానికి కాదు, తప్పు చెప్పటానికి కాదండి. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి. అందరికీ అవైలబుల్గా, ఎవరికైనా మనం నమ్మి అవైలబుల్గా ఉండాల్సిన అవసరం లేదు. నీ టైము, నీ శక్తి, నీ మనశ్శాంతి వాటికి విలువ ఇచ్చే వాళ్ళకి మాత్రమే నీ టైము అన్నీ ఇచ్చుకోవాలి. నీ విలువ నువ్వే నిర్ణయించుకో, ఎవరి కోసమో కాదు. ఈ మాటలు నీ మనసుకు తాకితే లైక్ చేయండి. ఇలాంటి నిజమైన కథల కోసం స్టోరీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీకోసమే అన్నట్టు ఫీల్ అయితే ఒక్కసారి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.